రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా రుద్రరాజు గోపాలకృష్ణరాజు ఎంపికయ్యారు. గత కొంతకాలంగా ఆయన రాష్ట్ర పీసీసీ మెంబర్గా కొనసాగుతున్నారు. ఆయన సుమారు నలభై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవుల్లో కొనసాగుతున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా అవకాశం కల్పించినందుకు రుద్రరాజు గోపాలకృష్ణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలకు ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు పిసిసి సభ్యులు రుద్రరాజు గోపాలకృష్ణరాజు నమస్కారములు. నన్ను కాంగ్రెస్ పార్టీ గుర్తించి రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. నేను గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నాను. యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు చేయటం జరిగింది. నాకు ఈ అవకాశం ఇప్పించినటువంటి పిసిసి అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిల గారికి, రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారికి, పిసిసి మాజీ అధ్యక్షులు శ్రీ గిడుగు రుద్రరాజు గారికి, రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లు అయినటువంటి శ్రీ జంగా గౌతమ్ గారికి, శ్రీమతి శంకర పద్మశ్రీ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై.